ప్రియమైన దేవుని పిల్లలకు, యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. మరొకసారి ఈ యొక్క అబ్రహాం యొక్క వాగ్దాన పుత్రుడు ఇస్సాకా ఇష్మాయేలా అనే షఫీ గారు చేసిన ప్రసంగం మీద మొదటగా ఒక వీడియో నేను పెట్టడం జరిగింది. అందులో బైబిల్ని మార్చేశారు అన్నదానికి సమాధానం చెప్పాం. అలాగే బైబిల్లో చిన్నపిల్లవాడిగా చూపించడానికి ప్రయత్నం చేశారు, పెద్ద పదిహేడేళ్ల కుర్రోడిని చిన్నపిల్లవాడిగా చూపించడానికి ప్రయత్నం చేశారు అన్నదానికి కూడా సమాధానం ఆ వీడియోలో చూపించాం. ఇప్పుడు అసలు అబ్రహాం యొక్క వాగ్దాన పుత్రుడు ఇస్సాక్ అని చెప్తుందా బైబిల్ ఇష్మాయేల్ అని చెప్తుందా? దీన్ని గమనిద్దాం. అసలు ఇస్సాక్ అని చెప్తుందా లేక ఇష్మాయేల్ అని చెప్తుందా? హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయంలో బైబిల్ గ్రంథంలో బైబిల్ ఏం చెప్తుంది? టోటల్ ఓవరాల్గా బైబిల్ ఏం చెప్తుంది? ఒకవేళ ఖురాన్ ఒకవేళ అబ్రహాం యొక్క వాగ్దాన పుత్రుడు ఇస్ ఇష్మాయేల్ అని చెప్తే దానికి మాకు వచ్చే అభ్యంతరం ఏం లేదు. ఒకవేళ అక్కడ అలా చెప్పారు కాబట్టి అలా నమ్మితే నమ్మచ్చు, వారిష్టం అది. కాకపోతే బైబిల్లో ఇస్సాక్ కాదు ఇష్మాయేల్ అని ఉందంటే మాత్రం వితండవాదం ఇది, పిచ్చి వాదం ఇది, పిచ్చి వాదం.
అబ్రహాము బలి ఇవ్వడం కోసం తీసుకుని వెళ్ళింది ఇష్మాయేలుని కాదు ఇస్సాకుని అని అంటున్నారు. ఇస్లాం బోధనల ప్రకారముగా ఇస్మాయిల్ అలైహిస్సలాంని అబ్రహాం బలి ఇవ్వడం కోసం తీసుకువెళ్ళినప్పుడు అసలు ఇస్సాకు పుట్టనే పుట్టలేదు, ఇస్సాకు పుట్టక ముందే బలి జరిగింది. కానీ ఇక్కడ యూదులు అంటున్నారు, క్రైస్తవులు నమ్ముతున్నారు, ఏమిటది? అబ్రహాము బలి ఇవ్వడం కోసం తీసుకెళ్ళింది ఇష్మాయేలుని కాదు ఇస్సాకుని. మరి వాస్తవం అసలు బైబిల్ ఏమంటుంది, బైబిల్ ఇచ్చే సమాధానం ఏమిటి ఒకసారి పరిశీలిద్దాం. బైబిల్ పరిశీలన మేరకు ఒక మాటలో చెప్పాలంటే బైబిల్ని పరిశీలిస్తే అదే విషయం తెలుస్తుంది. ఏ విషయము? ఇస్సాకుని కాదు ఇష్మాయిల్ని, పెద్ద కుమారుణ్ణే బలివ్వడం కోసం తీసుకెళ్లారు అన్న విషయమే మనకు తెలుస్తుంది. కానీ ఇష్మాయేలు కాదు ఇస్సాకుని అని మార్చే ప్రయత్నాలు చేసినట్లుగా మనకు బైబిల్లో కనబడుతుంది. వాస్తవానికి ఇష్మాయిల్నే బలి కోసం తీసుకెళ్లారు, కానీ ఇష్మాయిల్ని కాదు ఇస్సాకుని బలి ఇవ్వడం కోసం తీసుకెళ్లారని మార్చే ప్రయత్నాలు చేసినట్టుగా ఆ ప్రయత్నాలు కూడా మనకి ఇక్కడ కనబడుతున్నాయి. ఒకసారి జాగ్రత్తగా పరిశీలించండి, అసలు విషయం ఏం జరిగిందో చూద్దాం.
తొమ్మిదో వచనాన్ని మనం చూద్దాం. ఈ తొమ్మిదో వచనంలో ఏమని రా రాసిందో చూడండి. విశ్వాసమును బట్టి అతడును అతనితో ఆ వాగ్దానమునకు సమాన వారసులైన ఇస్సాకు యాకోబు అనువారు.
విశ్వాసమును బట్టి అతడును, అతడంటే ఎవరు? అబ్రహాము. అబ్రహాముతో పాటు సమాన వారసులైన వారసులు ఎవరంట? సమాన వారసులు ఎవరంట? ఇష్మాయేలును అని ఉంది అక్కడ. ఇష్మాయేలు లేదు, ఇష్మాయేలు కూడా లేదు అసలు ఆ బైబిల్కి. బైబిల్కి ఇష్మాయేల్కి సంబంధమే లేదు. బైబిల్ ఇష్మాయేలు అని చెప్తుంది అని చెప్పడం ఇది చాలా తప్పుడు వాదం. ఇది ఇస్సాకును యాకోబు అని వారును వారసులు ఎవరు? ఇస్సాకు, యాకోబు. ఇస్సాకు నుంచి వెళ్ళింది యాకోబుకి, అంతేకాదు. కానీ ఇదే హెబ్రీయులకు రాసిన పత్రిక అక్కడ అబ్రహాము అబ్రహాము వాగ్దాన పుత్రుడు అనగా బలినికి తీసుకువెళ్ళిన బలి బలివ్వడానికి తీసుకువెళ్ళింది కూడా ఇస్సాకును కాదు, ఇష్మాయేల్నే బైబిల్లో మార్చేసి రాశారు. బైబిల్ కూడా ఇష్మాయేలనే చెప్తుంది అంటున్నారు. ఒకసారేమో బైబిల్ మార్చేసి రాశారు అంటున్నారు ఈయన, మళ్ళీ ఇంకొకసారి ఏమో బైబిల్లో కూడా ఇష్మాయేల్ అనే చెప్తుంది. ఇప్పుడు బైబిల్ మార్చేసి రాసినప్పుడు బైబిల్ ఇష్మాయేల్ అని ఎలా చెప్తుంది? ఒకవేళ ఇష్మాయేల్ అని చెప్తే మాత్రం బైబిల్ ఎందుకు నమ్మాలి మీరు? నమ్మకూడదు కదా. మార్చేసి రాసేసిన గ్రంథాన్ని ఎందుకు నమ్మాలి మీరు? నమ్మకూడదు, నమ్మకూడదు, నమ్మకండి. దీని మీద విశ్వాసం ఉంచిన వారు, బైబిల్ మీద విశ్వాసం ఉంచిన వారు, నమ్మకం ఉంచిన వారు నమ్ముతారు. కాబట్టి నమ్మిన వారి విశ్వాసాన్ని ఆ బాధ పెట్టద్దు. హృదయాలను బాధ పెడితే దేవుడు ఒప్పుకోడు, దేవుడు ఒప్పుకోడు. అది నరహత్యతో సమానం, నరహత్యతో సమానం, నరహత్యం అనే పాపం చేసిన దాంతో సమానం. కాబట్టి
అయితే ఆ ఆశీర్వాదాలు ఇష్మాయిలువి కావు, ఇస్సాకువి అని చెప్పదలిచారు. బలిచ్చింది ఇష్మాయిల్ని కాదు ఇస్సాకుని అని చెప్పదలిచి ఆ వాక్య అక్కడే ఏముంది, అబ్రహాంకి నీ ఏకైక కుమారుణ్ణి, నీ ఒక్కగాను ఒక కుమారుణ్ణి తీసుకెళ్లి బలివ్వుము. స్పష్టంగా అర్థమవుతుంది, ఒక్కగానొక్క కుమారుడు, ఏకైక కుమారుడు అంటే ఒకే కుమారుడు ఉన్నాడు, మరొక కుమారుడు ఇంకా పుట్టలేదని. ఒక్కగానొక్క కుమారుణ్ణి అనగా ఇస్సాకుని అని రాసినట్లు ఆడ కనబడుతుంది. అనగా ఇస్సాకును బలిచ్చారు ఎప్పుడు? ఇస్సాకు పుట్టక ఒక సంవత్సరం ముందు, అతకత కదా. అందుకని ఆ వాక్యాలు అక్కడ నుంచి తీసి ఇస్సాకు పుట్టిన తర్వాత ఆ వాక్యాల్లో వచ్చి చేర్చినట్లుగా మనకి అర్థమవుతుంది.
బైబిల్ చెప్తుంది ఎవరిని బలిగా ఇచ్చారో. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయము పదిహేడో వచనం, అబ్రహాము శోధింపబడి విశ్వాసమును బట్టి ఇస్సాకును బలిగా అర్పించెను. విశ్వాసమును బట్టి ఇస్సాకును, ఎవరు అక్కడ ఉన్నది? ఎవరు? ఇస్సాక ఇష్మాయేలా? ఇస్సాకు. క్లియర్గా చెప్తుంది బైబిల్, ఇస్సాకును బలిగా అర్పించెను. కానీ ఈయన ఒప్పుకోరు, ఈయన ఒప్పుకోరు. అంతెందుకు, అసలు అబ్రహాముని దేవుడు పిలిచినప్పుడు ఇరవై రెండో అధ్యాయం ఆదికాండం ఇరవై రెండో అధ్యాయం రెండో వచనంలో ఆ దేవుడు నువ్వు నీ యొక్క బిడ్డను తీసుకొచ్చి నాకు బలిగా అర్పించు అన్నప్పుడు అక్కడ నీ ఒక్కగానొక్క కుమారుడైన ఇస్సాకుని అనగా నీ కుమారుని అనగా ఇస్సాకుని అని, ఇస్సాకుని అని క్లియర్గా ఇరవై రెండు అధ్యాయం రెండో వచనంలో క్లియర్గా రాయబడి ఉంటే, అబ్బబ్బే కాదు, ఒక్కగానొక్క కుమారుడు అంటే ఫస్ట్ పుట్టిన కుమారుడు ఇష్మాయేలు, తర్వాత పుట్టిన కుమారుడు ఇస్సాకు, అప్పుడు ఇద్దరు అవుతారు, ఒక్కడే అని చెప్తున్నాడు కాబట్టి మొదటి కుమారుడే లెక్కలోకి వస్తాడు. కానీ ఇస్సాకు అనే మాటను కల్పించేశారు అంటున్నారు. ఇప్పుడు ఒక్కడై ఉన్న కుమారుడు అంటే ఆ వచనంలోనే సగం మాటని నమ్ముతారంట ఈయన, సగం మాటని నమ్మరంట, అంటే ఎడదీసేస్తారట. ఏ ఆ సగం మాటను మాత్రం ఎందుకు నమ్మాలి అంటే మీ వీళ్ళకి అనుకూలంగా ఉందని. ఇదేమన్నా న్యాయం అసలు? సగం మాట ఏమో మీకు అనుకూలంగా ఉంటే దాన్ని నమ్ముతాం, మాకు అనుకూలంగా లేకపోతే మేము దాన్ని నమ్మం. ఇది ఇది ఎక్కడ న్యాయం, ఇది ఎక్కడ బోధ? నమ్మినప్పుడు వచనమంతా నమ్మాలి, నమ్మినప్పుడు గ్రంథమంతా నమ్మాలి, నమ్మినప్పుడు బైబిల్ అంతా నమ్మాలి, నమ్మినప్పుడు అధ్యాయం అంతా నమ్మాలి. అంతేకాని ఈ ఇక్కడ వరకు బాగానే ఉంది, ఇక్కడి నుంచి తేడా ఉంది, ఇక్కడ వరకు బాగానే ఉంది, బాగానే ఉందని చెప్పడానికి మీరెవరు, తేడా ఉందని చెప్పడానికి మీరెవరు? ఎవరండి ఎవరు అసలు వీళ్ళ ఇలా చెప్పడానికి, ఇలా మాట్లాడడానికి బైబిల్ గురించి ఏ అధికారం ఉంది? ఏ అధికారం ఉందని ఇక్కడ వరకు బాగానే ఉంది, ఇక్కడి నుంచి తేడా ఉందని చెప్పడానికి వీళ్ళకి ఏ అధికారం ఉందని చెప్పండి. నిజంగా ఇది చాలా తప్పు, చాలా తప్పు, పొరపాటు. కాబట్టి ఇక్కడ ఒక్కగానొక్క కుమారుడు అంటే అవును, ఒక్కగానొక్క కుమారుడే ఇస్సాకు అబ్రహాంకి ఒక్కగానొక్క కుమారుడే, మరి ఇష్మాయేలు ఉన్నాడు కదా అని అడుగుతారు వీళ్ళు. ఇష్మాయేలు అబ్రహాముకి కుమారుడా? కుమారుడు కాదా? కుమారుడే. అయితే దేవుని చిత్త ప్రకారంగా, దేవుని ఏర్పాటు ప్రకారంగా, దేవుని చిత్తము ప్రకారంగా పుట్టిన కుమారుడు మాత్రం ఇస్సాకు మాత్రమే. అది ఎలా చెప్తారంటే పుట్టిన వారు ఇద్దరు అవుతారు కదా అంటే, అసలు హాగరు అనే అనే ఒక ఒక దాసి ద్వారా పుట్టిన కుమారుడు దేవుని చిత్తంలో లేడు కదా ఖచ్చితంగా. దా అసలు హాగరు అనే వ్యక్తి అబ్రహాము భార్యగా ఉండడానికి అది దేవుని చిత్తం కూడా కాదు. ఈయన ప్రసంగంలో చెప్తారు వినండి.
కానీ ఈ క్రైస్తవులకు తెలియని విషయం ఒకటి ఉంది. క్రైస్తవులకు తెలియని విషయం ఏంటంటే ఈ హాగరు దాసి కాదు, భార్య. ఇబ్రాహీం అలైహిస్సలాం యొక్క రెండో భార్య హాగరు. ఈ హాజరా అలైహిస్సలాం ఈ దేని ప్రకారంగా? ఖురాన్ ప్రకారంగా కాదు, బైబిల్ ప్రకారంగానే. కేవలం ఖురాన్లోనే అలా ఉందా అంటే కాదు, బైబిల్లో మనం చూసినట్లయితే బైబిల్లో ఆదికాండం పదహారో అధ్యాయం మూడో వాక్యం ప్రకారముగా అబ్రహాం మొదటి భార్య నుండి సారా తన దాసి అయిన హాగరును తన పెనిమిటి అయిన అబ్రహాముకు భార్యగా ఉండునట్లుగా ఇచ్చాను. అంటే మొదటి భార్యనే, మొదటి భార్య ఇష్టానుసారంగానే హాగరు దాసి అయిన, ఎవరికి దాసి? సారాకు దాసిగా ఉన్నట్టు హాగరుని తన భర్త అయిన పెనిమిటికి భార్యగా ఉన్నట్టు ఇచ్చింది. భార్యగా మారిపోవడం జరిగింది. ఒకసారి భార్య అయిన తర్వాత దాసి అనడం ఎంతవరకు సమంజసం?
ఏం చెప్తున్నారు? అబ్రహాము యొక్క భార్య దాసి, భార్య ఆ యొక్క భార్య హా శారా యొక్క దాసి హాగరు దాసి కాదు భార్యే. బైబిల్లో ఉంది చూడండి, పదహారో అధ్యాయము మూడో వచనంలో ఉంది చూడండి అని చెప్తున్నారు ఈయన. పదహారో అధ్యాయము మూడో వచనంలో ఉంది చూడండి అని చెప్పేసి చెప్తున్నారు ఆయన. భార్యగా ఉండునట్లు, భార్యగా ఉండునట్లు, అసలు భార్యగా ఉండునట్లే బైబిల్లో ఉన్న వచనాలు బాగానే చూపించేస్తున్నారు. కానీ అసలు ఆ వచనం ఎవరు ఎవరు ఎవరి ద్వారా వస్తుంది, అది ఎవరు మాట్లాడుతున్నారు, ఆ ఏంటది అసలు అక్కడ ఆ వచనాన్ని మీరు గమనించారా? ఇప్పుడు దేవుడు అంటున్నాడా భార్యగా ఉండునట్లు? ఇగో హాగర్నే దేవుడు అంటున్నాడా భార్యగా ఉండునట్లు? శారా అంటుంది అక్కడ భార్యగా ఉండునట్లు అంటే ఆ శారా అబ్రహాముకి ఆ అబ్రహాముకి హాగరు భార్యగా ఉండాలన్న ఒక సంకల్పం, ఒక నిర్ణయం ఎవరిదంటే దేవుడిది కాదు, శారాదే సొంత నిర్ణయం, శారా నిర్ణయం. శారా నిర్ణయం బట్టి ఆవిడే నిర్ణయం తీసేసుకుంది, ఆవిడే ఆయన దగ్గరికి పంపించింది, అందుకనే ఆవిడే శిక్ష అనుభవించింది. అర్థమవుతుందండి? ఆవిడ దేవుని చిత్తం లేకుండా, దేవుని ఏర్పాటు లేకుండా, దేవుని యొక్క చిత్తాన్ని పట్టించుకోకుండా, దేవుణ్ణి మాటను తీసుకోకుండా సొంత నిర్ణయం తీసుకున్నందుకు ఆ శిక్షను అనుభవించింది కూడా ఎవరు? ఆ అధ్యాయంలోనే ఉంది చూడండి. ఆ శిక్షను అనుభవించింది ఎవరు? ఆ బాధను అనుభవించింది ఎవరు? చేసిన తప్పుకి శిక్షను అనుభవించింది ఎవరు? సారా. సారా. అందుకే చూడండి అక్కడ అక్కడ చూడండి ఐదవ వచనంలో, అప్పుడు శారాయి నా ఉసురు నీకు తగులును. తీరా ఈ హాగర్ని అబ్రహాం దగ్గరికి పంపించిన తర్వాత ఆమె గర్భవతి అయింది. గర్భవతి అయిన తర్వాత ఈమెని ఆమె ఎలా చూస్తుందంటే యజమానురాలిని ఆమె నీచురాల్లాగా, నీచమైన దానిలా చూస్తుందంట. సారాకు చాలా బాధ కలిగింది, అనవసరంగా లేనిపోని తలపోటు పెట్టుకున్నామేంటి అన్నట్లుగా ఎంత బాధపడుతుందో తెలుసా సారా, చేసిన తప్పుకి ఎంత బాధపడుతుందో తెలుసా. నా ఉసురు నీకు తగులును, నా ఉసురు నీకు తగులుతుంది అంటున్నా అంటుంది చూడండి ఐదో వచనంలో. అప్పుడు శారాయి నా ఉసురు నీకు తగులును, నేనే దాసిని కౌగిటికిచ్చిన తర్వాత తాను గర్భవతి నైతినని తెలుసుకున్నప్పుడు నేను దాని దృష్టికి నీచమైన దాన్ని అయ్యాను, నేను నీచమైన దాన్ని అయ్యాను, నాకును నీకును యెహోవా న్యాయము తీర్చును. దేవుడు ఉన్నాడు, దేవుడు న్యాయం తీరుస్తాడు. ఎందుకంటే నన్ను చాలా నీచమైన దానిలాగా చూస్తున్నావు అంటే చాలా శిక్ష అనుభవిస్తుంది ఇక్కడ. ఎందుకు శిక్ష అనుభవిస్తుంది అనుకుంటున్నారు? తప్పు చేసింది. దేవుని చిత్తం లేకుండా, దేవుని ఏర్పాటు లేకుండా, దేవుణ్ణి అడగకుండా సొంత నిర్ణయం తీసుకుని అబ్రహాముకి రెండో భార్యను తెచ్చింది. ఇది దేవుని చిత్తమా? శారా ఇష్టం. దేవుని చిత్తం లేదు కాబట్టి దేవుడు హాగరని ఈ వీడియో ద్వారా క్లియర్గా చెప్తున్నాను, దయచేసి అర్థం చేసుకోండి. దేవుడు హాగరని ఎప్పుడు ఇక్కడే కాదు ఎక్కడా కూడా అబ్రహాము భార్య అని పిలవలే. దేవుడు శారా అన్నది భార్య అని శారా అన్నది, దేవుడు అనలే. చూడండి ఇరవై ఒకటో అధ్యాయంలో బిడ్డ పుట్టిన తర్వాత, బిడ్డ పెద్దవాడైపోయిన తర్వాత అయినా దేవుడు అప్పుడైనా సరే హాగర్నే అబ్రహాముకు భార్య అని అంటున్నాడేమో దేవుడు. చూడండి ఆ ఇరవై ఒకటో అధ్యాయంలో, ఆదికాండం ఇరవై ఒకటో అధ్యాయంలో ఆ పదమూడో వచనం, అయినను ఈ దాసి కుమారుడును, అయినను ఇదిగో నీ రెండో భార్య అంటున్నాడా, ఈ దాసి అంటున్నాడా? చూడండి అంటే పదమూడవ వచనంలో క్లియర్గా రాసి ఉంది అక్కడ, అయినను ఈ దాసి కుమారుడు, ఈ దాసి, ఈ దాసి అంటే దాసి అనాలా భార్య అనాలా? అప్పటికి చాలా సంవత్సరాలు అయింది. అసలు అబ్రహాంకి హాగర్కి సంబంధం కలిసి చాలా సంవత్సరాలు అయిపోయింది. ఈమె బిడ్డ కనప్పుడు పదిహేడు సంవత్సరాలు వచ్చేసినాయి ఇక్కడ. అప్పుడే పదిహేడు సంవత్సరాల తర్వాత కూడా దేవుడు నీ భార్య అనలే, శారానే భార్య అన్నాడు తప్ప హాగర్ని భార్యని దేవుడు అనలేదు. భార్య, ఆవిడ భార్య అనడానికి దేవుడు అనలేదు కాబట్టి ఎవరికి అధికారం లేదు. ఆమె భార్యని దేవుడు అనలేదు కాబట్టి తన కొడుకును కూడా వాగ్దాన పుత్రుడిగా దేవుడు ఒప్పుకోలేదు. ఖచ్చితంగా దేవుడు ఒప్పుకోలేదు. అందుకే అక్కడ వచనంలోనే వెంటనే అక్కడ వచనంలోనే ఆ పై వచనంలోనే ఇస్సాకు వలన అయినది అయినదియే ఇస్సాకు వలన అయినదియే నీ సంతానం అనబడును, నీ సంతానం అనబడు, ఇష్మాయేలు అనబడింది నీ సంతానం కాదు. ఒకవేళ ఆమె ఆయన నీకే పుట్టినా ఆయన నేను ఆశీర్వదింతాను ఎలాగో, కానీ ఆయన నీ సంతానం అనబడదు అని క్లియర్గా బైబిల్ ఇక్కడ క్లియర్గా రాసి ఉంటే కింద పైన పెట్టి పై కింద పెట్టి ఏదో ఒక రకంగా ఏదో ఒక రకంగా మార్చి పాడేసి శుభ్రంగా బైబిల్ని ఎవరో మార్చేయలేదు. ఇప్పుడు వీళ్ళు మార్చేస్త మార్చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు, కానీ వీళ్ళ తరం కాదు, మార్చడం వాళ్ళ తరం కాదు. ఎందుకంటే ఇది దేవుని గ్రంథం, దేవుని గ్రంథం. దేవుని జోలికి వస్తే దేవుడు ఒప్పుకోడు. దేవుని గ్రంథాన్ని మార్చితే దేవుడు ఒప్పుకోడు, ఖచ్చితంగా దేవుడు ఒప్పుకోడు. దేవుడు వీరిని క్షమించునుగాక. దేవుని పిల్లలారా, ఇక్కడ దేవుడు ఒప్పుకుంటున్నాడా? హాగర్ని భార్యను ఒప్పుకుంటున్నాడా? ఈ దాసి అంటున్నాడు అక్కడ చూడండి, ఈ దాసి. అందుకనే దాసిగానే చూశాడు కాబట్టి చూడండి, ఇక్కడే కాదు కానీ అబ్రహాముకి భారీగా అబ్రహాముకి భారీగా శారా ఈమెను ఆ భారీగా ఇచ్చిన తర్వాత శారా శారా అన్నది భారీగా అని, భారీగా అని శారా అన్నది దేవుడు అనలేదు అక్కడ. భారీగా ఇచ్చిన తర్వాత కూడా ఈమె ఈ శారా వలన ఈ శారాకి హాగర్కి కొంచెం వాళ్ళ మధ్యలో సమాధానం లేని కారణం చేత హాగరు బయటికి వెళ్ళిపోయినప్పుడు యెహోవా దూత కనిపించి, నీ భర్త దగ్గరికి వెళ్ళిపో, నువ్వు ఇలా బయటికి రావద్దు, నువ్వు గర్భవతిగా ఉన్నావు, నీ భర్త దగ్గరికి వెళ్ళిపో అనలేదండి. పదహారో అధ్యాయం చూడండి, నీ భర్త దగ్గరికి వెళ్ళిపో, నీ యజమానురాలి దగ్గరికి వెళ్ళిపోయి, నీ యజమానురాలి దగ్గరికి వెళ్ళిపోయి. చూడండి ఎంత క్లియర్గా ఉంది బైబిల్. అసలు బైబిల్లో కరప్షన్లు అనేవి ఉండవు, బైబిల్ మార్పు అనేది ఉండదు, చాలా క్లియర్నెస్ ఖచ్చితంగా రాశాడు దేవుడు. ఏమండి ఆ పదహారో అధ్యాయము ఎనిమిదో వచనం చూడండి. శారాయి ఎంత బాగా రాసి చూడండి బైబిల్ గ్రంథంలో. శారాయి దాసి అయిన హాగరు. ఏమండి, ఒకవేళ దేవుడు గనక ఈయన చెప్పినట్టు ఇందాక షఫీ గారు చెప్పారు కదా, భార్య అన్నాడు కదా, నిజంగా అబ్రహాము యొక్క భార్యగా దేవుడు ఈమెను హాగర్ను పెట్టుంటే ఇక్కడ ఏమని పిలవాలి ఆవిడ్ని? చూడండి, సారాయి సారాయి దాసివైన సారాయి దాసివైన దాసివైన సారాకి దాసి అని అని యెహోవా దూత కూడా సారా దాసి అని అని చెప్తుంది చెప్తున్నాడు తప్ప, చూడండి అబ్రహాము భార్య. నిజంగా ఈ షఫీ గారు చెప్పింది ఒకవేళ అబ్రహాముకి భార్య అయితే కనుక దేవుడు ఖచ్చితంగా ఆమె ఆయన పిలిచినప్పుడు కూడా ఆమెను ఏమని పిలవాలంటే అబ్రహాము భార్య అంటే ఇదివరకైతే దాసి కానీ ఇప్పుడు భార్య కదా. మరి మరి ఈయన చెప్పిన ప్రకారంగా ఈయన చెప్పిన ప్రకారంగా అయితే మరి ఇప్పుడు భార్య కదా, ఇప్పుడు ఎందుకు మరి దాసి అని పిలుస్తున్నాడు దేవుడు కూడా? ఇక్కడే కాదు, పదిహేడో అధ్యాయంలో కూడా నేను చూపించిన, ఇరవై ఒకటో అధ్యాయంలో కూడా నేను చూపించిన ప్రకారంగా అక్కడ కూడా నీ ఈ దాసి కుమారుడు, ఈ దాసి కుమారుడు, దాసి అనే అంటున్నాడు అక్కడ కూడా, దాసి అని అంటున్నాడు. ఎంత క్లియర్గా చెప్పాలి, దాసి. మరి దాసి కుమారుడు కాబట్టే దాసి కుమారుడు కాబట్టే అబ్రహాముకి ఒక్క కొడుకే, అబ్రహాముకు ఒక్క కొడుకే. ఒకవేళ మీరు అనుకుంటే అనుకోవచ్చు, ఇద్దరు కొడుకులని మీరు అనుకుంటే అనుకోవచ్చు, అబ్రహాంకి కొడుకులు ఒక్కటే. అన్యాయంగా మాట్లాడుతున్నారు వీళ్ళు అంటే అనొచ్చు ఈ మాటకి. అంటే పుట్టిన తర్వాత కొడుకులు కాదా, ఇది ఎవరైనా ఒప్పుకుంటారా అని కూడా అడగచ్చు. కరెక్టే. ఒకవేళ మీరు ఇలాంటి ఒకవేళ వాళ్ళు ఇలాంటి కొటేషన్ వేస్తే కొడుకే, ఒకవేళ కొడుకే పుట్టాడు కాబట్టి మంచో చెడ్డో పుట్టాడు కాబట్టి కొడుకే. ఇలా ఆస్తులు పంచుకున్నప్పుడు ఒకవేళ వాటా ఉంటే ఉంటే ఉండొచ్చు, కానీ దేవుని యొక్క వాగ్దానం మాత్రం లేదు, దేవుని చిత్తం మాత్రం లేదు. దేవుణ్ణి అడిగితే, మనుషుల్ని అడిగితే ఒకవేళ కొడుకుతే కొడుకేలే అని చెప్పేసి ఒప్పుకుంటే, దేవుణ్ణి అడిగితే అది నేను ఏర్పాటు చేయలేదు, అది నా చిత్తం కాదు. అసలు హాగరు అనే వ్యక్తి అబ్రహాం జీవితంలోకి రావడానికి నాకు అసలు ఎటువంటి సంబంధం లేదు. ఇదిగో మధ్యలో శారా పెట్టింది, అందుకే శారాయే అనుభవించింది. అనుభవించి చివరికి వెలగొట్టే బాబోయ్ ఇంట్లోంచి అనేదాకా తెచ్చుకుంది అని చెప్పి దేవుడు సమాధానం చెప్తాడు. కాబట్టి దేవుని చిత్తం కాబట్టి, దేవునికి ఇష్టం కాదు కాబట్టి, దేవుని ఏర్పాట్ల ఆ దాసి కానీ అతను ఆమె కుమారుడు కానీ లేడు కాబట్టి, కానీ ఈ భూమి మీద ఆమె కూడా ఒక కొడుకుకు జన్మనిచ్చి కష్టంలో నష్టంలో ఉంది కాబట్టి జాలిగల దేవుడు, ప్రేమగల దేవుడు, చూచుచున్న దేవుడు ఆమెను ఆమె సంతానాన్ని ఆ అరణ్యంలో రక్షించి ఆమెను ఆమె సంతానాన్ని ఆశీర్వదించాడు. అది గొప్ప దేవుని యొక్క గొప్ప మనస్తత్వం. ఆయన ఏర్పాటులో లేని వారిని కూడా ఆశీర్వదించే మంచి దేవుడు.
ఆయన చిత్త ప్రకారంగా నడవని వారిని కూడా, వారి పట్ల కూడా జాలిపడే మంచి దేవుడు. ఇక్కడ దేవుని మనసును చూస్తే దేవుడు ఎంత గొప్పవాడంటే నిజంగా ఆయన ఇష్టం కాకపోయినా, ఆయన చిత్తంలో లేకపోయినా, వాళ్ళ చరిత్ర అయినా కూడా జాలిపడి వారికి ఒక ఉన్నతమైన వాగ్దానాలని, ఉన్నతమైన ఆశీర్వాదాన్ని వారికి ప్రత్యేకంగా ఇచ్చాడు తప్ప అబ్రహాముతో టచ్ మాత్రం చేయలేదు. టచ్ చేసుంటే గనక పంపించేయడానికి దేవుడు ఒప్పుకోడు. ఇదిగో నీ భార్య చెప్పే మాట విని పంపించేయని దేవుడే చెప్పాడు, పంపించేయని. కాబట్టి ఇప్పుడు అబ్రహాముకి ఒకే ఒక కుమారుడు, అది ఇస్సాకు. కాబట్టి అందుకే నీ ఒక్కగానొక్క కుమారుడైన ఇస్సాకుని, ఇస్సాకుని అనగా ఇస్సాకుని అని కూడా క్లియర్గా దేవుడు చెప్పాడు. ఇంతకీ కూడా నమ్మకపోతే దానికి ఎవడు ఏం చేయలేడు. ఇది దేవుని వాక్యం. ఆమేన్.